కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా పెద్దపల్లి జిల్లా మంథని మండలం సిరిపురం వద్ద నిర్మించిన పార్వతీ బ్యారేజీ మరమ్మతు పనులు అనుకున్నంత వేగంగా జరగడం లేదని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ మధ్యంతర నివేదికను అనుగుణంగా జరుగుతున్న పనుల పురోగతిని ఎన్నికల కోడ్ కారణంగా పరిశీలించలేకపోయామని ఉత్తమ్ తెలిపారు. ఈఎన్సీ అనిల్ కుమార్తో కలిసి పరిశీలించిన మంత్రి నిర్దేశించిన లక్ష్యం మేరకు జరగడం లేదన్నారు. వర్షాకాలం వచ్చిన దృష్ట్యా రేయింబవళ్లు పనులు చేపట్టి వినియోగానికి తీసుకురావాలని ఏజెన్సీలను ఆదేశించారు. ఆదేశాల మేరకు ఇటీవల ఈ పనులు చేపట్టారు. హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో మొదట సుందిల్లా, అక్కడి నుంచి అక్కడ జరుగుతున్న పనుల వద్దకు పరిశీలించారు. అక్కడ చేపడుతున్న రక్షణ చర్యలు పురోగతి గురించి ఎల్ అండ్ టీ, ఆఫ్కాన్స్, నవయుగ నిర్మాణ సంస్థల ప్రతినిధులు, అధికారులతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్షించారు.
What are all the, Anil, what are all the work that we are doing in this barrage?
So first of all total అయితే one and half kilometre about one third కూడా కాలేదు సార్ కంప్లీట్గా. మనకు ఫోర్ వెంట్స్లో మనకు సీపేజెస్ వచ్చినాయి.
నిర్వాకం వల్ల మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. కుంగిపోయిన తర్వాత కూడా ఏమీ జరగనట్టుగా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అసలు ఏమీ రిపేర్స్, రెక్టిఫికేషను, రెమెడియల్ మెజర్స్ ఏమీ మొదలుపెట్టలే. మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలోనే డ్యామ్స్, బ్యారేజెస్కి అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ పార్లమెంట్లో చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం. ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి, ఇది ఎంత ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలన్నా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేం టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ, వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు. కొన్ని టెస్టులు కూడా వాళ్లే రాసిచ్చారు.
ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా రెండు నెలల నుంచి, ఎందుకంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే మేము ఈ పర్యటించడం ఇది ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేయలేదు. ఈరోజు మొదటి రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అయింది. ఈ మూడు బ్యారేజెస్ కూడా విజిట్ చేసి ఎన్డిఎస్ఏ చెప్పిన ఏ అయితే ఇంటరిమ్ మెజర్స్ అవి యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేయాలని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి కన్సర్న్ ఏజెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది.
ఆ కన్నెపల్లి కాడ
సీజన్ టైం సార్, సీజన్ కల్లా పనులు పూర్తయ్యే అవకాశం ఉందా సార్?
పదిహేడు మోటార్లు ఆ కన్నెపల్లి పంప్ హౌస్ ఆ పదిహేడు మోటార్లకు ఆరు మోటార్లు రిపేర్ చేసి ఇంకా పదకొండు మోటార్లు రిపేర్ కాలేదు సార్.
లేదు, ఆయన నేనేం చూసాను, నేను పర్సనల్గా చూసాను. ఒక లేదు లేదు, నేను
అంటే ఈ పనులు ఎప్పటి వరకు పూర్తయి?
సరే, అవి అవి ఏదున్నా
చెక్ చేస్తాను,
అయిందా?
అన్ని మోటార్లు ఇమీడియట్ రిపేర్ చేసినట్టుగా చర్యలు తీసుకుంటాం.
చేశాను, నేను చూసాను. ఆయన.
సార్ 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 ఈ సీ- సీజన్ వరకు పనులు పూర్తయ్యే అవకాశం ఉందా?
సార్, ఈ- ఈ తమ్మిడి హ్యాటి వద్ద బ్యారేజ్ ఎప్పుడు నిర్మిస్తారు సార్?
ఎస్, పనులు పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడు నవయుగ ఏజెన్సీకి మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఎల్లంపల్లికి నీళ్ళు ఎప్పుడు పెడతారు సార్?
రేపు కూడా డ్యామ్ కి సంబంధించి కొంతమంది జస్టిస్ చంద్ర ఘోష్ సంబంధించిన బృందం కూడా వచ్చే అవకాశాలు ఉంది.
అవును, రేపు జస్టిస్ గారు వారు ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో అన్ని విషయాలు ఎంక్వైరీ చేయడానికి Justice Ghosh Commission of Enquiry అని మాజీ సుప్రీంకోర్టు జడ్జి గారితో మా ప్రభుత్వమే ఆదేశించింది. దాని భాగంగా ఈరోజు సాయంత్రం అన్నారం, రేపు సుందిళ్ల వారు కూడా విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ తమ్మిడి హ్యాటి కాడ బ్యారేజ్ నిర్మించి ఎల్లంపల్లికి నీళ్ళు ఇస్తాను.
తప్పనిసరిగా తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ నిర్మాణం చేయడం మా ప్రభుత్వం, మా పార్టీ యొక్క మేనిఫెస్టోలో కూడా ఉంది. తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ ఈ టర్మ్లో మేము కడతాం.